స్వామి, నాకు ఈ జన్మలో పెద్ద కోరికలేం లేవు. నా కాబోయే అమ్మాయికి ఐశ్వర్య లాంటి ఐసు, చార్మి లాంటి ఒళ్ళు, త్రిష లాంటి ఫేసు, అనుష్క లాంటి హైటు, నయనతార లాంటి నడుము, సిమ్రాన్ లాంటి బొడ్డు లేకపోయినా పర్లేదు, ఏదో కాకి ముక్కుకు దొండ పండులా మంచి మనసున్న అమ్మాయి దొరికితే చాలు స్వామి.
స్వామి, ఈడేం కోరుకుంటే నాకు అదే జరిగేలా చూడు స్వామి. అయ్య బాబోయ్, వీడు చాలా ఫాస్ట్ అయిపోతున్నాడు. ఆయిల్ అయిపోయినట్టుంది. Excuse me, your good name please?
I'm Sridevi.
I'm Nag.
అసలు పేరు నాగేశ్వరరావు, టాబ్లెట్లు నాగేశ్వరరావు. మోసం వచ్చినా ఏ మోసం వచ్చినా టాబ్లెట్లు వేసుకోవడం వీడికి అలవాటు.
సర్వారా
By the by, my name is Muralimohan.
Hi. Okay, bye.
Bye, see.
స్వామి, ఇలా కోరుకున్నాను లేదో నా కోరిక నిజం చేశావు. ఈ అమ్మాయి నాకు బాగా నచ్చింది స్వామి. పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకుంటా ప్లీజ్ స్వామి.
దేవుడా, నాకు కూడా అమ్మాయి నచ్చింది. I love her.
Next Sunday నా పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి.
నువ్వు రాకపోయినా నేను వస్తాను, ఓకేనా?
మరి నీ పెళ్ళెప్పుడే?
నచ్చిన వాడు దొరకాలి కదా.
ఇంతకీ నీకు కాబోయేవాడు ఎలా ఉండాలి?
స్టైల్గా ఉండాలి, స్మైల్తో ఉండాలి. పక్కాగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ లా ఉండాలి.
You mean Gudumba Shankar?
Yeah.
ఏమైందిరా?
నెక్స్ట్
చిరు వీణ స్టెప్పుతో ఒక ఊపు ఊపాలి.
ఇంకా
స్టాలిన్ లో చిరంజీవి లాంటి స్టామినా ఉండాలి.
Right right right.
ఎవడ్రా?
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం బద్ధకం. నువ్వు ఉదయం నాలుగు గంటలకల్లా నిద్రలే, మన ముగ్గురు నిద్రలేపు. ఆ ముగ్గురు మరో తొమ్మిది మంది నిద్రలేపుతారు. ఇలా ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది కోట్ల మంది ఉదయం ఆరు గంటలకల్లా నిద్రలేస్తారు.
బద్దకం సార్, నేను లేగను.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం బద్ధకం. సారీ అన్నయ్య. మెగాస్టార్ స్టైల్ మనకెక్కడ వస్తుంది?
అంటే మీరిద్దరు నన్ను ప్రేమిస్తున్నారా?
అవును,
అవును,
అయితే నా కోసం మీరేం చేయగలరు?
నిన్ను సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ షికారుకు తీసుకెళ్తా.
నేను నిన్ను లుంబిని పార్క్ లో లేజర్ షో చూపించి, అక్కడి నుంచి గోకుల్ చాట్లో చాట్ తినిపించి, పంజాగుట్ట ఫ్లైఓవర్ కింద నుంచి క్షేమంగా తీసుకొస్తా.
ఎలా? నేను నీ కోసం తాజ్మహల్ కట్టిస్తా.
నేను నీకు తాజ్మహల్ హోటల్లో ఇరానీ చాయ్ తాపిస్తా.
నేను నీకు అమెరికాలో గ్రీన్ కార్డ్ ఇప్పిస్తా.
నేను నీకు హైదరాబాద్ లో రేషన్ కార్డు ఇప్పిస్తా.
నేను నిన్ను ఏకంగా చంద్రమండలానికే తీసుకెళ్ళిపోతా.
నేను నీకు మెగాస్టార్ చిరంజీవి గారి cinema first day morning show చూపిస్తా.
నేను నిన్ను రోల్స్ రాయ్స్, బెంట్లే లాంటి గొప్ప గొప్ప కార్లలో తిప్పుతా.
నేను నా సొంత బైక్ మీద హైదరాబాద్ లో ట్రాఫిక్ లేని ప్లేస్లలో హ్యాపీగా తిప్పుతా.
నేను అసలు ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి నిన్నే ప్రేమిస్తూ ఉంటా.
శ్రీదేవి, మరో జన్మంటూ ఉందో లేదో తెలియదు కానీ ఈ జన్మలో నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తాను, ప్రేమిస్తూనే ఉంటాను.
నాగేశ్వరరావు,
శ్రీదేవి,
నువ్వు నాకు నచ్చావు.
I love you Sridevi.
I hate you.
I love you Nageswararao.
I too Sridevi.
కానీ మనిద్దరికి మధ్య ఒకరున్నారు.
ఎవడి మురళీమోహన్ గాడా?
కాదు, మా నాన్నగారు.
అంటే ఇప్పుడు కొంపదీసి నేను మీ నాన్న కూడా ప్రేమించాలా?
మన పెళ్లికి ఒప్పించాలి.
నేను ఒప్పుకోను. అయినా నీ అంతస్తు ఎక్కడా, మా అంతస్తు ఎక్కడా?
మీరుండేది రెండో అంతస్తేనండి, నేను అద్దెకుండేది నాలుగో అంతస్తండి.
వెటకారమా? నేను అడిగింది అసలు నువ్వేం చేస్తూ ఉంటావని.
మా ఊర్లో ఉంటేనండి యాపులతో పళ్ళు తోముకుంటానండి. పొద్దున్నే టిఫిన్ రెండు ఇడ్లీ అండి, మధ్యాహ్నం సమోసా టీ అండి, నైట్ సింగిల్ చపాతీ అండి.
ఏ రోజు నువ్వేం చేస్తున్నావని కాదు, బతకడానికి బతకడానికి ఏం చేస్తున్నావని. ఎంత ఎంత సంపాదిస్తున్నావు?
ఓ అదా అండి, ప్రస్తుతం జాబ్ ట్రయల్స్ లో ఉన్నానండి. వస్తే ఓ ఐదు వేలు జీతం వస్తుందండి. ఆ
అబ్బో ఛీ, నీకు ప్రేమించడానికి వీడు తప్ప మరెవరూ దొరకలేదమ్మా. వీడి సంపాదన మన ఇంట్లో కుక్క బిస్కెట్లు కూడా సరిపోదు.
అయ్యో బాబోయ్, అంత కాస్ట్లీ బిస్కెట్లు ఎందుకండి? ఏ టైగర్ బిస్కెట్లో, క్రాక్ జాక్ బిస్కెట్లో, బ్రిటానియా బిస్కెట్లో పెట్టచ్చు కదా.
కరెక్టే కదండి?
షడప్.
కరెక్ట్ కాదులేండి.
బతకడానికి జాబ్ లేదు, ఉండడానికి ఇల్లు లేదు. రేపు నా కూతుర్నిస్తే ఎలా పోషిస్తావురా?
ఓ అదా అండి మీ భయం. మా ఊర్లో నాకు ఇల్లు ఉందండి, దున్నడానికి పొలం ఉందండి, మేమిద్దరం తినడానికి ఎడ్ల బండి కూడా ఉందండి.
మరి ఇక్కడే ఉందండి.
ఇక్కడేమీ లేదండి.
అందుకే పోయో పాతి లక్షలు సంపాదించుకురా, ఫ్లాట్ కొను, ఇల్లు కొను.
అమ్మో,
అప్పుడు నా దగ్గర నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను.
ఏంటండి ఇదేమైనా చిరంజీవి గారి ఛాలెంజ్ సినిమానండి? ఒక్క రూపాయితో లక్షలు సంపాదించడానికి? జీవితం అండి జీవితం.
రేపు మీ జీవితం బాగుండాలనే డబ్బు సంపాదించుకురమ్మన్నది. అది కూడా మా అమ్మాయి నేను ఇష్టపడింది కాబట్టి నీకు ఈ ఛాన్స్ ఇస్తున్నాను.
Daddy, what daddy?
Look baby, this is my decision. Come on baby, come come on baby.
Sridevi, Sri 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 Sri.
Nageswararao, నా నా
What mister Nageswararao, మా తమ్ముడు పెట్టిన కండిషన్స్ చాలా కష్టంగా ఉన్నాయా? Don't fear, I'm here. మా శ్రీదేవి చేత ఒక యాభై లక్షలు పంపిస్తారు. అవి తీసుకొచ్చి మా తమ్ముడు మహాన కొట్టు, మా అమ్మాయి మెళ్ళో తాళి కట్టు.
మీ విశాల హృదయానికి చాలా thanks uncle. ప్రేమతో శ్రీదేవి మనసు గెలుచుకున్నా, ప్రతిజ్ఞతో మీ తమ్ముడు అదే మా మామయ్య గారి మనసు కూడా గెలుచుకుంటా.
All the best.
ఇన్ని పనులు చేశాను తండ్రి, ఫలితం కూడా అద్భుతంగా ఉంటాడు, దీవించు తండ్రి.
ఒకటి రెండు మూడు యాభై. కష్టాన్ని నమ్ముకుంటే సుఖం లేదు. మూడు వందల యాభై ఎనిమిది రూపాయల. అమ్మో, ట్రైన్ వచ్చేటట్టుంది. అమ్మలారా అయ్యలారా, గజ్జి, తామర, గ్యాస్ట్రిక్ ట్రబులు, కిరోసిన్ ట్రబులు, నడువు నొప్పి, గుండె నొప్పి, మెడ నొప్పి, తలపోటు, ఎన్నుపోటు, వెనకపోటు, పొద్దున్నే లేవకపోవడం, రాత్రి వేళ పడుకోవడం, పడిశం, తామర, దేనికైనా ఒకే ఒక్క మాత్ర వేసుకోండి, ఏ జబ్బు రాదు మీ దగ్గరికి. వంద రూపాయలు మాత్రమే, వంద రూపాయలు మాత్రమే, వంద.
ఊరుకోవయ్యా, ఎంబీబీఎస్ ఎంఎస్ చేసిన డాక్టర్లే కడుపుకొకరు గుండెకొకరు చూస్తున్నారు.
హలో, వీళ్ళందరూ ఒక్కొక్క పార్టీకి సంబంధించిన స్పెషలిస్టులు. నేను గుండె డాక్టర్ దగ్గర మూడేళ్లు, కడుపు డాక్టర్ దగ్గర చిచ్చి కడుపు నొప్పి డాక్టర్ దగ్గర రెండేళ్లు, కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గర సంవత్సరం పనిచేసిన సీనియర్ మోస్ట్ కంపౌండర్ని. వద్దంటే వదిలేయి.
నిజమేనండి, కొంతమంది డాక్టర్లు ఆసుపత్రికి వెళ్తే వేలకు వేలు దోచేస్తున్నారు. మీరే నయం, వంద రూపాయలకు బిల్లు ఇచ్చేస్తున్నారు. నాకు బిల్లు నాకు బిల్లు ఇవ్వండి సార్, నాకు బిల్లు ఇవ్వండి, నాకు బిల్లు ఇవ్వండి సార్ ప్లీజ్.
రావాలి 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 రావాలి. రండి బాబు రండి. చెప్పుకోలేనంత నొప్పి అయినా, చెప్పుకోలేని చోట ఇబ్బంది అయినా సరే అన్నిటికీ మందులున్నాయి. ఇస్తా ఇస్తా ఇస్తా. రావాలమ్మా రావాలి.
వీడు మామూలోడు కాదయ్యా, పెద్ద మాయలోడు. ఏ హాని చేయకున్న వైటమిన్ టాబ్లెట్స్ ని ఇంతమందికి రోడ్ మీద అమ్మేస్తున్నాడంటే వీడు రియలీ బ్రిలియంట్. వీడు మన యాడ్ ఏజెన్సీలో ఉంటే చించేస్తాడు. వెంటనే వీడిని మన ఆఫీస్ కు పిలిపించు.
సార్,
ఇతనే మా రైటర్, పేరు కవి కనకాంబరం.
నమస్కారం.
hello,
paper మీద ఫేర్ అండ్ లవ్లీ యాడ్ కి క్యాప్షన్ రాయమంటే పేపర్ కే ఫేర్ అండ్ లవ్లీ రాసిన famous writer.
thank you too much sir. Sir, ఓ కొత్త యాడ్ కోసం ఒకటి రాశాను, వినండి సార్. సీలింగు ఫ్యాన్ తిరుగుతుంది ఏ ఫీలింగ్ లేకుండా. బాగా వినండి సార్. సీలింగు ఫ్యాన్ తిరుగుతుంది ఏ ఫీలింగ్ లేకుండా, కేతాను ఫ్యాన్ తిరుగుతుంది కరెంట్ లేకుండా. <laughs> ఎట్టా ఉంది సార్?
దరిద్రంగా ఉంది. నీకేమైనా తల తిరుగుతుందా? కరెంట్ లేకుండా ఫ్యాన్ ఎలా తిరుగుతుంది?
సార్ కరెక్ట్గా చెప్పారు సార్, కరెక్ట్ చేసుకుంటాను. జనరేటర్ జాయిన్ చేసుకుంటాను సార్. సార్ ఇంకోటి రాశాను, వినండి సార్. పక్కింటి పాప కాంప్లైంట్ తాగింది, ఎదురింటి పాప ఏపుగా పెరిగింది.
నీకు పిచ్చి బాగా ముదిరింది. పక్కింటి పాప తాగితే ఎదురింటి పాప పెరగడం ఏంటి దరిద్రంగా? యాడ్ చేయమంటే పాడు చేస్తున్నావు. ఖైతాన్ ఫ్యాన్స్ వాళ్ళు కాన్సెప్ట్ కోసం నిమిషానికి ఒకసారి ఫోన్ చేసి చంపుతున్నారు. నీ వల్ల కాదు కానీ యాడ్ క్యాన్సిల్ చేస్తాను.
సార్, విత్ your permission చిన్న ఐడియా సార్.
ఏంటది?
చెప్పు చెప్పు, చెప్పేవాడికి వినేవాడు లోకే కదా.
మీ వారు గాలి తిరుగులు తిరగాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే గాలి తిరుగుతుంది. కేతాన్ ఫ్యాన్ ఒక్కసారి ఆన్ చేస్తే ఇంటిల్లి పాది దానికి fan.
Wow, super!
Thank you sir.
Fan కి fan, Really fantastic.
Yes sir. Thank you sir.
Creativity అంటే ఇది.
మాకు ఉంది సార్ క్రియేటివిటీ. ఇతను తలకాయ కంట మా తలకాయ పెద్దది చూసుకోండి.
నీ తలకాయ ఇచ్చిన యాడ్స్ కాన్సెప్ట్ ఇంతవరకు రాయలేదు.
ఒకటా రెండా ఐదు యాడ్లు sir. Woodwards, Complan, Fair and Lovely, Kalamandir, Relax Well. ఇవన్నీ రాయాలంటే హైదరాబాద్ రాయలేదు సార్. గోవా పంపిస్తే మంచి గెస్ట్ హౌస్ లో కూర్చొని డైలీ
నీకు హైదరాబాదే ఎక్కువ.
Sir idea sir.
మళ్ళీ ఐడియానా?
Kanakambaram, tell me Nageswararao.
Woodwards పాప ఊయల్లో ఉంది, కాంప్లాన్ తాగిన పాప గంతులేస్తుంది, ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్న పిల్ల పెళ్ళీడుకొచ్చింది, కళామందిర్ సారీ కట్టిన కన్యకు కళ్యాణం అయ్యింది, రిలాక్స్ వెల్ పరుపుల మీద శోభనం జరిగింది.
అబ్బో.
ఒకప్పటి వుడ్వర్డ్స్ పాపకు మళ్ళీ వుడ్వర్డ్స్ పాప.
Fantastic, super, marvellous, extraordinary. ఈ రోజు నుంచి నువ్వే మా యాడ్ ఏజెన్సీకి creative director.
Thank you sir, thank you very much.